May I come in sir?
Come in.
ఏ పిషా.
ఏంటి వీడు తేడాగా ఉన్నాడు? Take your seat.
Okay.
ఓయ్ ఓయ్ ఓయ్, ఏం చేస్తున్నావు?
మీరే కదా సార్ టేక్ your seat అన్నారు, అందుకే తీసుకెళ్తున్నా.
సరేలే, నీకు అలా అర్థమైందా? వచ్చి కూర్చో.
ఓకే.
ఇంతకీ ఏ ఊరు మంది?
మళ్ళీ అడుగు,
అదే ఏ ఊరు మంది?
మళ్ళీ అడుగు.
ఏ తిక్క తిక్కగా ఉందా? నేనేమడుగుతాను, నువ్వేం సమాధానం చెప్తున్నావు?
మీరు అడిగిందే కదా సార్ చెప్తున్నాను. మా ఊరు పేరే మల్లడుగు సార్. ఇటు తూగోజీ అటు పాగోజీ, మధ్యలో ఉంటుంది
ఇంతకీ ఏం పేరు నీది?
సన్లైట్.
ఏం లైటు?
సన్లైట్ సన్లైట్.
మీ నాన్న పేరేంటి?
Life boy, life boy.
ఏం బాయ్? Life బాయా?
ఈ లైఫ్ బాయ్ కాదు సార్, లైఫ్ బాయ్.
ఏంటి ఈ పేర్లేంటి వింత వింతగా ఉన్నాయి?
ఓహో, మీరు ఇంగ్లీష్లో వీకా? నా పేరు సూర్యప్రకాష్, మా నాన్న పేరు జీవన్ బాలా.
సరే, నీ బయోడేటా ఏది?
ఏయ్ ఏయ్ ఏయ్, బయోడేటా సార్, బయట ఉంటే బాగోదేమోనని లోపల పెట్టుకొచ్చా.
ఒరే ఒరే ఒరే, ఏం చేస్తున్నావురా? సరే, రెండు రోజుల్లో మా వాళ్ళు ఫోన్ చేస్తారు, వెళ్ళు.
చేస్తారుగా, లేదా మూడు రోజుల తర్వాత మళ్ళీ రమ్మంటారా?
చేస్తాగా. చ ఎల్రా బాబు, నీకు దండం, పోరా.
Okay bye.
Next.
May I come in sir?
Come in. ఇలా కూర్చోండి. మీ బయోడేటా ఇవ్వండి. ఏంటి జిఎం తయారనుంది? జిఎం అంటే?
Garidepalli Manga Tayaru sir.
ఆ
Garidepalli Manga Tayaru sir.
ఓహో, ప్లాట్స్ని మార్కెట్ చేయాలంటే నువ్వెలా చేస్తావు?
వెరీ సింపుల్ సార్, నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళతో అమ్మించేస్తా. ఫేస్బుక్ లో ఫైవ్ వేల మంది ఫ్రెండ్స్, ఫిఫ్టీ వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు సార్. చూసారా సార్?
వద్దులే అమ్మా, ఇప్పుడు వద్దు. కానీ ఒక ప్లాట్స్ని సేల్ చేయాలంటే ఎక్కడ చేస్తే త్వరగా అవుతుందో తెలుసా?
తెలుసు సార్.
అయితే చెప్పు, ఎన్ని రకాలుగా మార్కెటింగ్ చేయొచ్చు?
Vegetable market, fruit market, fish market.
ఇంకేం అక్కర్లేదమ్మా, ఇక వెళ్ళు. నీ ఫేస్బుక్లో పోస్ట్ పెడతాం, దాన్ని చూస్తూ ఉండు.
ఒక సెల్ఫీ దిగుదామా సార్?
ఇప్పుడు వద్దు కానీ ఈ ఇంటర్వ్యూలు అన్నీ అయిపోయాక నేను పిలుస్తాను, అప్పుడు తీరుబడిగా తీసుకుందాం. ఇక వెళ్ళు, ఓకేనా?
Okay sir, thank you sir.
వెళ్ళు. Next
Ravichandra,
next
Rajesh,
next.
Simhadri.
Next
Shravya.
మీరంతా ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యారు. ఇప్పుడు మన జీఎం గారు వస్తారు. ఆయన మీతో మాట్లాడిన తర్వాత మీరు మార్కెటింగ్ స్టార్ట్ చేయాలి.
Good morning. Good morning.
Good morning sir. వీళ్ళంతా ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యారు సార్.
Very good. మా మేనేజర్ గారు మీకు అన్నీ చెప్తారు. మీరందరూ రేపటి నుంచి జాగ్రత్తగా చేసుకోండి. Best of luck.
Sir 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 good morning sir.
Good morning. నువ్వు?
ఎస్ సార్, నేను రవిచంద్ర. టెన్ డేస్ బ్యాక్ మీ ఆఫీస్కు ఉద్యోగం కోసం వచ్చాను.
ఎస్ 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 ఏదైనా జాబ్ చేస్తున్నావా?
ఎస్ సార్, సిటీకి కొంచెం దూరంలో కొత్త వెంచర్లో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా చేస్తున్నాను.
నీ చదువుకు తగ్గ జాబ్ కాకున్నా నీ స్వశక్తితో పైకి రావాలన్నా నీ ఆతృత నాకు నచ్చింది.
కానీ ఒక ఫ్లాట్ కొంటే మీరు నాకు హెల్ప్ చేసిన వారు అవుతారు.
హాహాహా, భలేవాడివా. నువ్వు నాతో ప్లాట్ కొనిపించాలని చూస్తున్నావా? ఇప్పుడు వద్దులే, అవసరమైనప్పుడు నేనే మీకు కవర్ చేస్తా.
Thank you sir. ఇది నా number.
Okay, thank you.
Thank you sir.
మేము రియల్ ఎస్టేట్ కంపెనీ నుంచి వచ్చాము. మేము మా కంపెనీ ఫ్లాట్స్ సేల్ చేస్తున్నాము.
వద్దులే బాబు, ఉన్నాయిగా వద్దులే.
సార్ సార్ ఒక్క నిమిషం. సార్, ఫ్లాట్స్ ఏమన్నా కావాలా?
రేట్ ఎంత?
Sir, per square yard five thousand only.
దాని రేటు కాదు, నీ రేట్ ఎంత?
చెప్పు తెగిపోతుంది. సేల్స్ గర్ల్స్ అంటే అంత చిన్న చూపుగా ఉందారా నీకు?
ఎవరు చూడలేదు కదా.
ఫ్లాట్స్ కొనకపోతే కొననని చెప్పు. ఇలా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఒళ్ళు చీరేస్తా, జాగ్రత్త. నీ తల్లినో చెల్లినో అడగరా, రేట్ చెప్తారు.
నేను చెప్పిన డబ్బులు ట్రాన్స్ఫర్ చేశావా? ఆ మూడు లక్షలు పంపివ్వలేదేమిటి? సుబ్బారావు దగ్గరికి వెళ్ళి నేను చెప్పానని చెప్పి ఆ పది లక్షలు ఇంట్లో ఇవ్వండి.
రెండు ఫ్లాట్లు అమ్మి మంచి కమిషన్ కొట్టచ్చు. Yes
Hello
sir, sir good morning sir.
hello hello
Sir sir good morning sir. Sir good morning.
ఎవర్రా నువ్వు? ఇందాక నుంచి చూస్తున్నాను, నీ బాధ ఏమిటి?
సార్, విజయవాడకు దగ్గరలో కొత్తగా మంచి వెంచర్ ఉంది సార్.
అయితే?
అందులో మీరు ఫ్లాట్ తీసుకుంటే చక్కగా మీ కుటుంబంతో హాయిగా ఉండొచ్చు సార్.
ఆహా, వైజాగ్లో ఉందా?
లేదు సార్, వైజాగ్లో లేదు కానీ కాకినాడలో ఉంది సార్.
కాకినాడ? కాకినాడలో కాదు కానీ రాజమండ్రిలో ఉందా?
రాజమండ్రిలో కాదు కానీ తిరుపతిలో ఉంది సార్.
తిరుపతి కాదు, మచిలీపట్నం ఉందా?
మచిలీపట్నంలో లేదు కానీ గుడివాడలో ఉంది సార్.
గుడివాడ. అయితే విజయవాడలో గజం ఎంత ఉంది?
గజానికి ఐదు వేలుంది సార్.
నాలుగు ప్లాట్లు తీసుకుంటే డిస్కౌంట్ ఏమైనా ఉందా?
అమ్మయ్య, పడింది చేప. ఉంటుంది సార్.
ఎంత ఉంటుంది?
మా సార్ని కనుక్కొని చెప్తా సార్.
నూట యాభై గజాలకి ఎంత? నూట యాభై గజాలకి ఎంత? రెండు వందల గజాలకి ఎంత? రెండు వందల యాభై గజాలకి ఎంత?
తెలియదు సార్.
పో పోవయ్యా పోవయ్యా పోవయ్యా.
Sir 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 please sir, మూడన్నా రెండన్నా సార్, కనీసం ఒకటే సార్. వీడికి బిల్డప్ ఎక్కువ, బిజినెస్ తక్కువలా ఉంది
హలో బ్రదర్, ఇలారా.
సార్. తీసుకుంటారా సార్?
మన ఈ విజయవాడలో నాలుగు ప్లాట్లు ఉన్నాయి, అమ్మి పెడతావు?
చేది అన్న,
బ్రదర్ నా మాట విను బ్రదర్.
చేదివా చేదివా నీ ప్రతి ఓడుకుని.
హలో, ఆ పది లక్షలు వేసావా?
రేయ్!